అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. వక్ఫ్ సవరణ చట్టం 2025 రాజ్యాంగ పద్ధతిని సవాల్ చేస్తూ దాఖలైనటువంటి 72 పిటిషన్ల పైన సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా వక్ఫ్ పైన సమాధానం ఇచ్చేందుకు కేంద్రం వారం రోజుల గడువు కోరింది న్యాయస్థానాన్ని. దానికి న్యాయస్థానం అంగీకరించింది. కాగా సవరణలో ఉన్నటువంటి వివిధ అంశాలకు సంబంధించి పిటిషన్లలో అనేక ప్రశ్నలు లేవనెత్తారు. ఈ అంశంపైన తాజాగా వక్ఫ్ చట్టంపై ప్రశ్నలు లేవనెత్తే వాళ్ళ కోసం ఏర్పాటు చేసినటువంటి parliamentary joint committee JPC chairman Jagdambika Pal స్పందించారు. ఈ చట్టంలో ఒక్క తప్పు తేలినా తాను తన ఎంపీ పదవికి రాజీనామా చేస్తానని ఆయన స్పష్టం చేశారు. జాతీయ మీడియా సంస్థ ఆజ్ తక్తో జగదాంబికా పాల్ తన భావాలను పంచుకున్నారు. రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఇలా చేస్తున్నాయి. ముస్లింలను సంతృప్తిపరిచేటువంటి రాజకీయాలు సరికాదు. నేను ఎలాంటి రాజకీయాలతో ప్రేరణ పొందలేదు. పూర్తి నిష్పాక్షికతతో పనిచేస్తున్నాను. వక్ఫ్ సవరణ బిల్లుకు ముందు bjp 38 సమావేశాలు నిర్వహించింది. ఇప్పుడు వక్ఫ్ సవరణ చట్టంపై కొందరు లేవనెత్తుతున్నటువంటి అన్ని ప్రశ్నలు కూడా నిరాధారమైనవి. కొన్ని రాజకీయ పార్టీలు తమ స్వార్థం కోసం ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నాయి అని ఆయన స్పష్టం చేశారు. సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లలో కొత్త బిల్లు ప్రకారం వక్ఫ్ బోర్డులో హిందువులను ఎలా చేరుస్తారనేటువంటి ప్రశ్న బలంగా వినిపిస్తూ ఉంది. దీనికి సంబంధించిన ప్రశ్నలని సుప్రీంకోర్టు కూడా లేవనెత్తింది. ముస్లింలను హిందూ సంస్థలలోకి అనుమతిస్తారా అని ప్రశ్నించింది. ఈ అంశంపైన స్పందించినటువంటి జగదంబికా పాల్, వక్ఫ్ బోర్డు ఒక చట్టపరమైనటువంటి సంస్థ, మతపరమైన సంస్థ కాదు అనేటువంటి విషయాన్ని స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు నిర్ణయం ప్రకారం వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరుల ఉనికిని ఇప్పటికే నిర్ణయించామని కూడా ఆయన వెల్లడించారు. మరి దీనిపైన సుప్రీంకోర్టు ఏమంటుందో చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.